మీనరాశి వారికి ఏప్రిల్ నెల 15వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో జరగబోయే 4 ముఖ్యమైన సంఘటనలు, ఒక స్త్రీ కారణంగా జరగబోయే అద్భుతమైన మార్పులు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ముఖ్యంగా ఏప్రిల్ నెల 15వ తేదీ మొదలుకొని వీరి జీవితంలో చాలా పెను మార్పులు అయితే మీకు సంభవించబోతున్నాయండి. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా కూడా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. మీ జీవితంలో పూర్తి మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు కనుక అవేమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మానవ బలం సదా మిమ్మల్ని కాపాడుతుంది. పెద్దల ఆశీస్సులతో తీసుకునే నిర్ణయాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ఉత్తరాభద్ర నక్షత్ర జాతకులకు ఈ సమయం క్షేమకరమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు చాలా మేలు కూడా జరుగుతుంది. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి కాలం కనిపిస్తుంది. ప్రారంభించబోయే పనులలో కొంచెం జాగ్రత్త అవసరమండి. దృఢ సంకల్పంతో విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు కూడా అవసరం. మొహమాటంతో మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారైతే ఉన్నారు కనుక ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ కూడా చాలా అవసరం అండి. ప్రయాణాలలో ఆటంకాలు అనేవి ఉన్నాయి కనుక జాగ్రత్త. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి వారికి ఈ సమయం పట్టిందల్లా కూడా బంగారమేనా అన్నట్లుగా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. మీ జీవితంలో మునిపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మీకు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. ఈ మీనరాశి వారికి ఈ ఏడాది అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీరు కోరిన జీవితం అయితే మీకు లభిస్తుంది. రాహువు నుండి మీకు ఈ సమయంలో విముక్తి అయితే ఉంటుంది. అయితే శనిదేవుని ప్రభావం కూడా ఏ విధంగా ఉంటుందంటే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా చాలా మిశ్రమమైన ఫలితాలు అయితే అందబోతూ ఉన్నాయండి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు కొంచెం ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు కూడా ఈ సమయంలో వినబడతాయి. అయితే మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్న వారికి పనిపరంగా మే తర్వాత కాలం అయితే చాలా బాగుంటుంది. ఉద్యోగులకు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. బుధుడు 10వ స్థానంలో ఉన్న సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తుంటారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి నవంబర్ వరకు కూడా వ్యాపార పరంగా అనుకూలత అనేది ఉంటుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి 29వ తేదీన శనిదేవుని సాడేసతి రెండవ దశ ముగియనుంది. ఎందుకంటే శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోయింది. దీంతో మీకు శుభ ఫలితాలు అనేవి కలిగాయి. అయితే రాహు లగ్నస్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఏడాదిలో మీరు సమాజంతో గౌరవం కూడా పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. కొన్ని పాత సమస్యలు మీకు ఇబ్బందులుగా అనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యమండి. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన కూడా ఇది ఆరోగ్యమైన సానుకూలమైన ప్రభావం చూపిస్తుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి మార్చి వరకు సాధారణంగా ఉన్నప్పటికీ కూడా మార్చి తర్వాత మే మధ్య వరకు కూడా సమయం చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో పోటీ పరీక్షల్లోనూ అలాగే ఇంటర్వ్యూలో కూడా మీరు విజయం అయితే సాధించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు నెలలు శుభప్రదంగా ఉంటాయండి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రతికూల ఆలోచనలకు చాలా దూరంగా ఉండాలి. ఈ మీనరాశి వారికి వివాహ జీవితంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని శుక్రుడు సంచారం సమయంలో లగ్నస్థానంలో ఉండడం చేత సాధారణంగా ఉంటుంది. అలాగే మార్చి 29న రాహువు శని సంయోగం ఉంటుంది. ఈ కలయిక మే 19 వరకు కూడా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు అనేవి కూడా ఉండవచ్చు. మీ ప్రేమ జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ ప్రేమ బంధం కూడా దూరమయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగించాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మీనరాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే వీరు చక్కగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులు ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.